5 మంత్స్ నుంచి కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ్ ట్రీట్మెంట్ పొందుతున్నాడు. లాస్ట్ 1 మంత్ నుంచి కొంచెం వెంటిలేటర్ రిక్వైర్ లేకుండా, ఇన్ఫెక్షన్స్ లేకుండా, ఆక్సిజన్ రిక్వైర్ లేకుండా కొంచెం స్టేబుల్గా ఉన్నాడు. లాస్ట్ 15 డేస్కి ముందు రూమ్కి షిఫ్ట్ చేశారు. 15 డేస్ బ్యాక్ రూమ్కి షిఫ్ట్ చేశారు. ఇప్పుడు స్టేబుల్ ఉంది.
డౌన్ డౌన్.
ఇప్పుడు బెస్ట్ టైము ఫర్ డిశ్చార్జ్ అని డాక్టర్ డిసైడ్ చేసి ఈ రియాబ్ సెంటర్కి షిఫ్ట్ చేశారు.
ఏంటి ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది?
ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఎలా ఉంది?
అంటే స్టేబుల్ ఉన్నాడు కానీ బ్రెయిన్ వైజ్ అయితే ఏం రెస్పాండ్ లేదు. ఖాళీ అంటే ఇన్ఫెక్షన్స్ లేకుండా, వామిటింగ్స్ అట్లా ఏం లేకుండా కొంచెం స్టేబుల్గా ఉన్నాడు.
అంటే డాక్టర్ల సూచన మేరకే ఇక్కడ తీసుకొచ్చారా?
అంతేనా దాదాపు?
డాక్టర్స్, కిమ్స్ డాక్టర్స్ రిఫర్ ఇక్కడ చేస్తేనే ఇక్కడ వచ్చాం. ఫిజియో అవన్నీ, స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ ఇవన్నీ ఇక్కడ ట్రైన్ కరెక్ట్ మంచిగా అవుతుందని ఇక్కడ షిఫ్ట్ చేశారు.
అంటే 4 మంత్స్ పైనే ఇప్పుడు చికిత్స అందించారు. ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్ గా డాక్టర్లు ఏం చెప్తున్నారు? అబ్బాయి ఎన్ని రోజుల్లో కోలుకునే అవకాశం ఉంది? ఏమన్నా క్లారిటీ ఇచ్చారా?
అంటే బ్రెయిన్ వైజ్ ట్రీట్మెంట్ అనేది మొత్తం చేసినాము. ఇంకా బ్రెయిన్కి ట్రీట్మెంట్ అనేది ఏం లేదు. బాబు ఏజ్ కొంచెం చిన్నది ఉంది, కొంచెం పెరిగేటప్పటికి కొంచెం ఏమైనా రావచ్చు అనే హోప్ ఒకటే చెప్తున్నారు.
ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలని చెప్పారు?
ఒక 20 days to 1 month అన్నా ఉండి ఇక్కడ చేసిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు.
బాబు ఖర్చులు మొత్తం ఎవరు చూసుకుంటున్నారు ప్రజెంట్?
బాబు ఖర్చులన్నీ స్టార్టింగ్ నుంచి మేమేమైతే అల్లు అర్జున్ టీంని రెస్పాండ్ అయ్యామో మొత్తం అప్పటి నుంచి కూడా వాళ్ళే చూస్తున్నారు. ఎవ్రీ వీక్, ఎవ్రీ డే వాళ్ళు మేనేజర్స్ అప్డేట్ తీసుకొని కంటిన్యూ ఉన్నారు. మా వెంబడి
ఈ మధ్య వాళ్ళు ఎవరైనా వచ్చిపోయారా? అల్లు అర్జున్ కావచ్చు, వాళ్ళ టీం ఎవరైనా వచ్చారా?
వాళ్ళ టీం వాళ్ళు మేనేజర్స్ వస్తున్నారు కానీ సార్ వాళ్ళు ఎవరు, అల్లు అర్జున్ టీం వాళ్ళు ఎవరు రాలేదు, వాళ్ళు రాలేదు.
ఎంతవరకు
బాబు మిమ్మల్ని గుర్తుపడుతున్నారా? రెస్పాండ్ అవుతున్నారా?
గుర్తుపట్టట్లేదు మేడం, ఏం లేదు
పట్టట్లేదు ఇంకా.
ఫుడ్ కానీ ఇదంతా తీసుకోవడానికి ఓకేనా?
రెస్పాండ్. ఫుడ్ స్టార్టింగ్ నోస్ పైప్ నుంచి నోస్ నుంచి ఇచ్చారు. దాని తర్వాత గ్యాస్ట్రోస్టమీ కడుపుకు హోల్ చేసి సర్జరీ చేసి దాంతోనే ఫీడ్ ఇస్తున్నారు. ఇప్పుడు దాంతోనే ఫీడ్ తీసుకుంటున్నారు. లాస్ట్ ఒక 10 డేస్ నుంచి కొద్దిగా వాటర్, లిక్విడ్ ఫుడ్ అనేది ఓవరాల్గా నోట్ నుంచి తీసుకుంటున్నాడు. లాస్ట్ 4 మంత్స్ నుంచి చాలా ఫైట్ చేస్తున్నాడు. 5-6 టైమ్స్ వెంటిలేటర్ నుంచి బయటికి వచ్చాడు. 2-3 సర్జరీస్ అయినాయి. కాళ్ళు చేతులు అన్నీ కాంట్రాక్ట్స్ దగ్గరకు అయిపోయినాయి. దాని తర్వాత డాక్టర్స్ కాళ్ళకు కూడా ఇంజెక్షన్స్ అవి ఒక వీక్లీ ఒక ఇంజెక్షన్ అట్లా ఇచ్చి కొంచెం రిలీఫ్ ఉంది. కానీ కాంట్రాక్ట్స్ అన్నీ దగ్గరకే ఉన్నాయి బాడీ.
మొత్తం కోలుకునేసరికి ఎంత టైం పడుతుందని డాక్టర్లు చెప్పారు? ఏమైనా చెప్పారా?
డాక్టర్స్ చెప్పేది అదే, లాంగ్ టర్మ్ టైం పడుతుంది, ఇప్పుడు అయ్యేది అట్లా ఏం లేదు, ఎట్లెట్లా ముందుకెళ్తే అట్లా రిజల్ట్ అనేది తెలుస్తుంది, అట్లా ప్రిడిక్ట్ ఎవరు చేయలేరు అని చెప్తున్నారు.
ఇక్కడ ఇంకా ఎన్ని డేస్ పట్టొచ్చు ఈ హాస్పిటల్లో?
అదే 1 మంత్ వరకు ఇక్కడ ఉండి రియాప్ట్ అదే ఫిజియో చేస్తే ఏమైనా రెస్పాండ్ ఉంటుందా చూద్దామన్నారు.
Pushpa 2 మూవీ రిలీజ్ రోజు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే అమ్మాయి మృతి చెందగా తన కుమారుడికి కూడా చాలా గాయాలైతే అయ్యాయి. కిమ్స్ హాస్పిటల్లో దాదాపు 5 నెలల పాటుగా అయితే చికిత్స పొందారు. అదేవిధంగా ఇప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్కి అయితే ఇక్కడికి తీసుకురావడం అయితే జరిగింది. మరి ఇక్కడ బాబు పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది విషయాలు అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే తన తండ్రి భాస్కర్ గారు అయితే ఉన్నారు. సో భాస్కర్ గారి మాటల్లోనే తెలుసుకుందాం. మరి అతను ఏమైనా మాట్లాడుతున్నారా? శ్రీతేజ్ ఇప్పుడు మాట్లాడుతున్నాడా? తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఏమైనా తింటున్నారా? ఏమైనా మూమెంట్ అనేది ఉందా? డాక్టర్స్ ఏమంటున్నారు అనే విషయాలు అయితే ఒకసారి భాస్కర్ గారితో మాట్లాడైతే తెలుసుకుందాము. ప్రస్తుతం శ్రీతేజ్ తండ్రి గారు భాస్కర్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో శ్రీతేజ్ గారు ఇప్పుడు ఎలా ఉన్నారు? తన కండిషన్ ఎలా ఉంది?
అదే బ్రెయిన్ వైజ్ అయితే కండిషన్ ఏం లేదు, బ్రెయిన్ నుంచి రెస్పాండ్ ఏం లేదు. అంటే ఇప్పుడు కొంచెం స్టేబుల్గా ఉండి చూడడం, హ్యాండ్స్ లెగ్స్ కొంచెం మూమెంట్ చేయడం అలా నడుస్తుంది సార్.
దాదాపు 5 నెలల పాటు కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందారు కదా, మరి అక్కడ అసలు డాక్టర్స్ ఏమన్నారు? ఎన్ని డేస్ అసలు ఎలా ఉంది పరిస్థితి?
45 డేస్ దాకా అయితే వెంటిలేటర్ సపోర్ట్ ఉండే, దాని తర్వాత కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చి మళ్ళీ వెంటిలేటర్ వెళ్ళి మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వచ్చి అట్లా 5-6 టైమ్స్ వెంటిలేటర్ రిక్వైర్ అయింది. ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి కొంచెం స్టేబుల్గా ఉన్నాడు. దాని నుంచి స్టేబుల్ ఉన్నాడు. ఇది బెస్ట్ టైం ఫర్ షిఫ్ట్ అని డాక్టర్స్ డిసైడ్ చేసి కిమ్స్కి, ఇది ఏషియన్ ట్రాన్స్లాట్కి ట్రాన్స్ఫర్ చేశారు.
రిహాబిలిటేషన్ సెంటర్ కి తీసుకొచ్చారు కదా, మరి ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి? ఇక్కడ ఇంకెన్ని డేస్ ఉంటారు?
ఇక్కడ ఫిజియో అండ్ స్పీచ్ థెరపీ అవన్నీ కంటిన్యూ చేయాలి అన్నారు. ఒక 1 మంత్ అయితే ఉండాలని చెప్పారు. దాని తర్వాత ఫర్దర్ రిక్వైర్ ఉంటుందా ఉండదా చూడాలి సార్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారి నుంచి మళ్ళీ ఏమైనా రెస్పాన్స్ వచ్చిందంటే ఇదంతా అల్లు అర్జున్ గారి టీం ఏమైనా చూసుకుంటున్నారా ఇప్పటికీ కూడా?
స్టార్టింగ్ నుంచి ఏదైతే మేము రిక్వైర్ అడిగామో అది కంటిన్యూగా ఉంది. ఇప్పుడు కూడా డిశ్చార్జ్ అప్పుడు కూడా వాళ్ళు మాకు ఏం ఫోర్స్ చేయలేదు, డైరెక్ట్ ఇక్కడ షిఫ్ట్ చేశారు. పేమెంట్ కానీ అట్లా ఏం రిలేటెడ్ అడగలేదు, మొత్తం వాళ్ళే పే చేశారు.
బాబు ఏమైనా చూడడం కానీ తినడం కానీ తాగడం కానీ ఇలాంటివి ఏమైనా రెస్పాన్స్ ఏమైనా?
తినడం అంటే అదే లాస్ట్ 10 డేస్ నుంచి కొంచెం ఓరల్ ఫీడ్ 20 ml 30 ml ఓరల్గా feed తీసుకుంటున్నాడు. మిగతా అంతా గ్యాస్ట్రోస్టిక్ పైప్తోనే ఫుడ్.
పాప పరిస్థితి ఎలా ఉంది? పాప అంటే ఇంకా తల్లి విషయం తెలియడం కానీ ఇవన్నీ ఇంకేమైనా చెప్పారా పాపకి?
అదే ఇంకా ఊరెళ్ళింది వస్తుంది వస్తుంది అని చెప్తే అదే హోప్తోనే ఉన్నది పాప.
సో అదేవిధంగా ఇప్పుడు శ్రీతేజ్ ఏమైనా చిన్న మూమెంట్ అయినా ఉందా శ్రీతేజ్ విషయంలో?
మూమెంట్ అంటే ఏం లేదండి, ఇంకా రెస్పాండ్ అనేది ఏం లేదు, 1% కూడా లేదు.
దాదాపు ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయి ఉండొచ్చు? అదంతా అల్లు అర్జున్ టీమే చూసుకుందా?
మొత్తం బిల్లింగ్ అంతా వాళ్ళకే చెప్పారు. మాకు బిల్లింగ్ కొరకు ఏమీ ఏ రోజు కూడా డిస్కస్ చేయలేదు, ఎంత అయింది ఏంది అనేది. మొత్తం వాళ్ళే రెస్పాండ్ ఉన్నారు, మేము వాళ్ళతో మాట్లాడుకుంటాము, మీకు ఏం సంబంధం లేదని చెప్పారు.
ఎప్పుడైనా అల్లు అర్జున్ గారు కాల్ చేయడం కానివ్వండి, ఇలా ఏమైనా జరిగిందా మధ్యలో? అల్లు అర్జున్ గారు కానివ్వండి, అల్లు అర్జున్ టీం కానివ్వండి.
వాళ్ళ మేనేజర్స్ అప్డేట్ తీసుకుంటున్నారు వీక్లీ వన్స్. హాస్పిటల్ కూడా విజిట్ చేసి చూసారు, ఏమన్నా ఉంటే కూడా కాల్ చేసి మాట్లాడుతున్నారు. కండిషన్ కూడా అప్డేట్ తీసుకుంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఏ పరిస్థితి ఎలా ఉంది?
ప్రజెంట్ పరిస్థితి ఒక 15% రికవరీ, మినిమం పర్సెంట్ రికవరీ ఉంది. అంతకంటే ఇంకేం లేదు. బ్రెయిన్లో చాలా డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ రికవరీకి టైం పడుతుంది. రీహాబిలిటేషన్ పర్పస్ కోసము ఇక్కడికి షిఫ్ట్ చేశారు. స్టేబుల్గా ఉంది, నాన్ ఇన్ఫెక్షన్గా ఉంది. ఇదే బెటర్, ఎందుకంటే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అయితే అవి ట్రీట్ చేసుకోవాలి మనము, దాంట్లో టైం పడుతుంది. సో బ్రెయిన్కి మనం ఒక స్పేస్ ఇవ్వాలి, అది రికవర్ కావడానికి కానీ మనం అన్ని రీకాల్ చేయడానికి మన సైడ్ నుంచి ట్రై చేయాలి. కాబట్టి దానికోసం స్పేస్ కోసం ఇలా రీహాబిలిటేషన్కి తీసుకురావడం జరిగింది.
మీరేమవుతారు శ్రీతేజ్కి?
నేను శ్రీతేజ్ బాబాయ్.
అదేవిధంగా అంటే ఇప్పుడు దాదాపు 5 నెలల పాటు కిమ్స్ హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి అక్కడ పరిస్థితి ఎలా ఉంది? డాక్టర్స్ ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఎలా చూసుకున్నారు? అండ్ అల్లు అర్జున్ టీం నుంచి కూడా ఎప్పుడైనా రావడం కానివ్వండి, ఇలా ఏమైనా జరిగింది?
అల్లు అర్జున్ సార్ వచ్చారు month after of the incident, and వాళ్ళ టీం కంప్లీట్గా మాతోటి సపోర్టివ్గా ఉన్నారు. ఎక్కడ మాకు రిక్వైర్మెంట్ ఉన్నా వచ్చారు. ఎక్కడ కూడా మాకు ఎక్కడ అనేది లోటు జరగలేదు. కిమ్స్ మేనేజ్మెంట్ కానీ, అల్లు అర్జున్ టీం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అందరి నుంచి మీడియా కానీ, పబ్లిక్ కానీ, గవర్నమెంట్ కానీ అందరి నుంచి సపోర్ట్ ఉంది. కాబట్టి మేము ఈ 5 మంత్స్ని క్రాస్ చేసి ఇక్కడ దాకా వచ్చాము. లేదంటే చాలా కోల్పోవాల్సి వస్తుండే మేము, బట్ ఇక్కడ దాకా వచ్చాము దానివలన.
పాప ఏ క్లాస్ చదువుతుంది, బాబు ఏ క్లాస్ చదువుతున్నారు? అండ్ చదువు కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయింది కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు అయింది ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ మనం రిసీవ్ చేసుకొని ముందుకెళ్ళాలి.
ఏ క్లాస్ చదువుతున్నారు
బాబు 8th class, పాప ఫస్ట్ క్లాస్.
పాప?
సారీ, బాబు ఫస్ట్ క్లాస్, పాప యూకేజీ. బాబు ఏజ్ 8 ఇయర్స్.
సో ఇప్పుడు ఏమైనా చిన్న మూమెంట్ కానివ్వండి, ఒక లిక్విడ్ తీసుకోవడం కానివ్వండి, ఏమైనా తినడము, ఏమైనా చూడడం,
తనంతట తాను ఏ చేయట్లేదు. ఏదైనా కేర్ టేకర్ నుంచి, నర్సింగ్ నుంచి మాత్రమే వెళ్ళాలి. తనంతట తాను ఏ చేయట్లేదు.
డాక్టర్స్ ఏమని చెప్తున్నారు? ఓవరాల్ గా డాక్టర్స్ అంటే ఎప్పుడు రికవర్ అవుతాడు, ఎప్పుడు గుర్తుపడతాడు, ఇలా ఏమైనా చెప్తున్నారు?
ప్రిడిక్ట్ చేయడానికి లేదు ఇందులో. పోను పోను మనకి రిజల్ట్స్ వస్తుంటాయి అని మనం ముంగడికి వెళ్ళడం తప్ప ప్రిడిక్ట్ చేసి ఇలా అయిపోతుంది అని ఏం లేదు. ఎందుకంటే ఒక ఇంజురీకి, బ్రెయిన్ ఇంజురీకి అలాంటి కెపబిలిటీ ఉండదు. సో అలా ముందుకెళ్ళాలి మనం ఇంకా అంతే.
ఇప్పుడు ఈ జరగడం అనేది చాలా బాధాకరమైన అయితే చెప్పుకోవచ్చు. సో మరి రేవతి గారి విషయంలో పాపకి ఏమని చెప్పారు? పాప అసలు ఎలా రెస్పాండ్ అవుతుంది?
అదృష్టవశాత్తు పాప అంతగానం అడగట్లేదు, కానీ తనకు తెలుసు ఊరికి వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటుంది. సో అలాగే కంటిన్యూ చేస్తుంది.
సో ఓవరాల్ గా ఫైనల్ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడికి డిశ్చార్జ్ అయిన తర్వాత మరి డాక్టర్స్ ఏమంటున్నారు?
ఇక్కడికి నిన్ననే డిశ్చార్జ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంకా ఎర్లీ స్టేజ్ ఇక్కడ రిజల్ట్స్ చెప్పడానికి. ఒకసారి హాస్పిటల్ నుంచి వచ్చాక ఇక్కడ 1 వీక్ అయ్యాక ఇక్కడ పొజిషన్ ఎలా ఉంది, ఎలా మనకి ప్లస్ అవుతుంది శ్రీతేజ్కి హెల్త్ పరంగా కానీ ఫిజియోథెరపీ పరంగా కానీ అనేది చూడాలి.
ఒకసారి పాపతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. తన చెల్లి ఇక్కడైతే మనతో పాటు అయితే ఉంది. నాని, మీ పేరు?
My name is Tanvi.
Tanviya. So A class అవుతున్నావు ఇప్పుడు?
First.
ఫస్టా? సో మరి అన్నయ్య ఎలా ఉన్నాడు? అన్నయ్యని చూసావా?
చూతా.
ఎలా ఉన్నాడు అన్నయ్య?
మంచిగా ఉన్నా.
వెళ్తున్నావా స్కూల్కి? వెళ్తున్నావా? ఇప్పుడు హాలిడేస్ కదా.
అవును.
డైలీ మరి బాగా తింటున్నావా? ఏం కాదు, అన్నయ్యకు తొందరలోనే న్యాయం అవుతుంది. నువ్వు మంచిగా చదువుకో, ఓకేనా? డాడీ చెప్పినట్టు తిను, సరేనా? మమ్మీ కూడా తొందరలోనే వస్తుంది, బాధపడకు. సో చూస్తున్నాం కదా, ప్రస్తుతం శ్రీతేజ్ పరిస్థితి అయితే ఇలా ఉంది. అంటే తొందరలోనే క్యూర్ అవుతారు అన్నట్లయితే చెప్తూ ఉన్నారు. అంటే కొంచెం టైం పట్టినప్పటికీ కూడా కొంచెం తొందరలోనే క్యూర్ అవుతారు, ఇప్పుడైతే చికిత్స పొందుతున్నారని అయితే చెప్తూ ఉన్నారు. సో అల్లు అర్జున్ టీం నుంచి కూడా ఇంకా సపోర్టివ్ అయితే ఉంది, ఇంకా కాల్స్ అయితే చేస్తున్నారు, వాళ్ళ మేనేజర్స్ అయితే వచ్చి చూస్తున్నారు అన్నట్లయితే శ్రీతేజ్ తండ్రి భాస్కర్ గారు, అదే విధంగా తన బంధువులు కూడా చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే శ్రీతేజ్ పరిస్థితి కొంచెం నయమైంది, అప్పటికి ఇప్పటికి కొంచెం ఇంప్రూవ్ అయింది అన్నట్లయితే చెప్తూ ఉన్నారు.